ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్ర అభివృద్ధిపై రాష్ట్ర దేవాదాయ శాఖ స్థపతి బృందం సంక్షేమ శాఖ మంత్రి అడ్డూరి లక్ష్మణ్ కుమార్తో సమీక్షించింది. మాస్టర్ ప్లాన్ అమలు, ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి ఆలయ పునర్నిర్మాణంతో పాటు క్షేత్రంలో పలు అభివృద్ధి పనులపై చర్చించారు. ఆగమశాస్త్ర విధానం మేరకు పనులు చేపట్టాలని ఈ సందర్భంగా మంత్రి ఆదేశించారు.
బ్రహ్మాండమైనటువంటి ఒక మాస్టర్ ప్లాన్తో ఒక టెంపుల్ అత్యంత వైభవంగా ఆగమ శాస్త్ర పండితుల యొక్క స్తబ్దత యొక్క వారి యొక్క ఆలోచన పరంగా, వారి నియమ నిబంధనల పరంగా ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం జరగాలని చెప్పి వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మరి దానిలో భాగంగా ఈరోజు ఎండోమెంట్ శాఖకు సంబంధించిన కమిషనర్ గారు సంబంధించిన అధికారులను ఈరోజు రావడం జరిగింది.
ఒంటిమిట్ట కోదండ రామాలయంలోనూ త్వరలో నిత్యాన్నదానం అందుబాటులోకి రానుంది. తితిదే పాలక మండలి ఈ మేరకు తీర్మానించింది. ఈ ఏడాది ఏప్రిల్ పదకొండున ఒంటిమిట్టలో నిర్వహించిన శ్రీ సీతారాముల కళ్యాణోత్సవానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దంపతులు హాజరై పట్టు వస్త్రాలు సమర్పించారు. తిరుమల తరహాలో రామయ్య భక్తులకు అన్నప్రసాద వితరణ చేపట్టాలని ఈ సందర్భంగా అధికారులను ఆదేశించారు. ఈ మేరకు తితిదే ఉన్నతాధికారులు కార్యాచరణ ప్రణాళిక రూపొందించారు. ఆగస్టు ఒకటి నుంచి పన్నెండు వందల నుంచి పదిహేను వందల మందికి ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం, రాత్రి భోజనం వసతి కల్పించనున్నారు. తాత్కాలిక ఏర్పాట్లు, యంత్ర పరికరాలు, సామగ్రి కొనుగోలు, సిబ్బంది నియామకానికి నాలుగు పాయింట్ మూడు ఐదు కోట్లు కేటాయిస్తున్నట్టు ధర్మకర్తల మండలి తీర్మానించింది.